ప్రతి సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నెల ఇరవై ఆరవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సందర్భంగా ప్రభుత్వ సెలవు దినం కావడంతో రద్దు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించిన స్వయ ప్రయాసాల కోర్చి జిల్లా కేంద్రానికి రావద్దని ఆమె విజ్ఞప్తి చేశారు. సెప్టెంబర్ రెండవ తేదీన నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ ఆ ప్రకటనలో పేర్కొన్నారు.
ఎవరి వాటా
ఆ పంచుకున్నారు మేడం.
మరి ఇంకేంటి?
ఆయన. ఇరవై సంవత్సరాలు అయింది. కంప్లీట్ చేసినాం మేడం. అది రీసర్వే కూడా చేసినారు. సర్వేలో కూడా నాన్న పేరు ఎక్కింది.
అట్లా కాదు, అంటే ఇప్పుడే వెంటనే ఇచ్చేస్తారని నేను చెప్పట్లేదు. దానికి ఒక కమిటీ ఉంటుంది, అసైన్మెంట్ కమిటీ. ఒక కమిటీ వేస్తారు. వేసినప్పుడు మీ అప్లికేషన్ కూడా కన్సిడర్ చేస్తారు. సరేనా?
ఏంటమ్మా అది మీదా? మీకు ఇచ్చేసారు. ఎవరికి మార్చుకున్నారమ్మా?